సంపన్నుడా, నీవు ఎన్నుకున్నటువంటి అయా గిద్యోనును దర్శించి ఆ మనుషుని యొక్క కలవరాన్ని, ఆ మనుషునికున్నటువంటి అపోహని, ఆ మనుషుని యొక్క భయాన్ని పారద్రోలునట్లుగా నీవు దర్శించి గొప్ప కార్యమును జరిగించితివే. అదే రీతిగా తండ్రి, ఈ దినమున ఎందరైతే రెండు ఆలోచనల మధ్యలో, రెండు తలంపుల మధ్యలో చిక్కుబడిపోయి ఉన్నారో అట్టి వారిని అందరినీ దర్శించి నీ కార్యముల చేత వారిని తండ్రి సమ్మతిపరిచి, వారిని తండ్రి అంగీకరింపచేసి నీ పేరిట తండ్రి నీ ఎన్నికలో నీ పరిశుద్ధ మార్గంలో వారిని దృఢపరచమని సర్వశ్రేష్టమై ఉన్నటువంటి మీ పాదముల యొద్ద ఈ మనవులన్నిటినీ ప్రతిష్ఠించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పునరుత్థానుడయ్యున్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.